గతంలో ఇచ్చిన ప్రకటన ఆధారంగా మెదక్ పట్టణంలో గత 3 సంవత్సరాలుగా మూతబడి ఉన్న బార్ అండ్ రెస్టారెంట్కు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల సమక్షంలో మంగళవారం కలెక్టరేట్ కార్యాలయ ప్రజావాణి హాల్ నందు ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ నగేష్ అధ్యక్షతన లాటరీ ప్రక్రియ నిర్వహించారు. ముందుగా Prohibition Excise Superintendent Srinivas Reddy bar and restaurant నిర్వహణకు సంబంధించి దరఖాస్తుదారులకు తగు సూచనలు, సలహాలు, లాటరీ ప్రక్రియ నియమ నిబంధనలు వివరించారు. అనంతరం అదనపు collector Nagesh, Deputy Commissioner Harikishan, Prohibition and Excise అధికారి శ్రీనివాస్ రెడ్డి ఎక్సైజ్ సిబ్బందితో పాల్గొని అదనపు కలెక్టర్ లాటరీ తీసి విజేత నెంబర్ 14 హైదరాబాద్ వాసి శోభా విజేతగా ప్రకటించారు.
దాంట్లో నుంచి ఒకటి పికప్ చేస్తాం. ఏదైతే దానికి పికప్ అవుతుందో అది సెలెక్ట్ అవుతున్నట్టు మీరు గ్రహించడం కోరుతున్నాను. దేంట్లో ఇది అర్థమైంది అనుకుంటారు? ఎనీ ఆబ్జెక్షన్స్ దేంట్లో? అందరూ అగ్రి అవుతున్నారు? ఓకేనా? మొదలు నెక్స్ట్ 9.
Number 9 K Parashuram.
Parashuram. ఇది దీనికి మీకు
14.
Serial number 14 K Shobha. Ajay Karthik ముందు రావాల్సిందిగా కోరుతున్నాను.
కే శోభ.
అందరికీ నమస్కారం. నా పేరు అజయ్ కార్తిక్ అండి. నేను ఉప్పల్ మేడిపల్లి నుంచి వచ్చాను. మెదక్ జిల్లాలో ఈ బార్ గురించి ఆలోచించి మేము రెండు వేయబడింది. దాంట్లో ఒకటి మాకు వచ్చింది, 14 నంబర్. మొత్తం 20 మందిలో మాకు ఒకటి వచ్చింది. దీనికి మేము చాలా సంతోషం పడుతున్నాం. ధన్యవాదాలు.